జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రెడీనా? బీఆర్ఎస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాదేవ్పూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి నన్ను బలపరిచిన గ్రామ ప్రజలకందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ ప్రజలందరూ మమ్మల్ని అందరూ జనరల్ సీట్ వచ్చినా కూడా మమ్మల్ని ఎన్నుకొని మీరే ఉండాలని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని నన్ను బలపరిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఎందుకు చెప్తున్నామంటే గత రెండు సంవత్సరాల సంధి ఎమ్మెల్యే గారు గెలిచినాక ఈ రెండు సంవత్సరాల వ్యవధిలోనే సుమారు కోటి యాభై లక్షల రూపాయల నిధులు మా గ్రామానికి వెచ్చించారు. అంటే చిన్న గ్రామం మాది. మా విలేజ్లో పురాతనమైన ఆలయం కూడా ఉన్నది, అందరికీ తెలిసిన విషయమే, అక్కన్నమాన దేవాలయము. ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తానని కూడా ఈ మధ్యలో ఎమ్మెల్యే గారు పర్యాటక కేంద్రం కింద కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఒక సుమారు యాభై కోట్లతోని అభివృద్ధి చేస్తానని కూడా హామీ ఇచ్చిపోయారు ఈ మధ్యనే. ఆ విషయం కూడా మన నాయకులకు కానీ మన గ్రామంలో ఉన్న ప్రజలకు కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు సర్పంచ్ కంపల్సరీ అవసరం మహాదేవపురానికి. కాంగ్రెస్ పార్టీ నుండి కంపల్సరీ సర్పంచ్ అవసరం. కనుక ప్రజలు కూడా అందరూ కూడా పూర్తిగా మద్దతు తెలుపుతూ నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు అని కూడా ప్రతి ఒక్కరు ఎవరిని కలిస్తే కూడా వారు నువ్వు కంపల్సరీ అవసరము మా గ్రామానికి, మీరు ఉండాలి అని కూడా అందరూ బాగా మద్దతు తెలుపుతున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గెలిచినాక కూడా రేపు గెలిచినాక కూడా మా గ్రామాన్ని మండలంలోనే కాదు ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కూడా ఈ ముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మా గ్రామంలో అన్ని వనరులు ఉన్నాయి, చిన్న గ్రామము, పురాతనమైన ఆలయం ఉన్నది. ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేసి చాలా భక్తులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియపరుస్తట్టు కూడా చేయాలని నా ముఖ్య ఉద్దేశము. గ్రామం చిన్నదైనా కూడా ఆలయం పెద్దది ఉన్నది. ఆ ఆలయాన్ని ముందుగా అభివృద్ధి చేసుకోవాలి. ఏదో ప్రతి ఒక్కరూ మామూలుగా గ్రామాలల్లో అభివృద్ధి చేయడానికి సర్పంచ్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అది కాదు మా ముఖ్య ఉద్దేశము. ఈ ప్రాచీనమైన ఆలయాన్ని ఎక్కడికో తీసుకుపోవాలి. ఇది నాలుగు ఐదు వందల సంవత్సరాల కింద కట్టిన ఆలయము. దీన్ని అందరికీ తెలియపరచాలి రాష్ట్ర ప్రజలకు. ఇంత ఇన్ని రోజుల వరకు కూడా ఎక్కడ పెద్ద పబ్లిసిటీ కాలేదు, ఇప్పుడిప్పుడే పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి దాన్ని అభివృద్ధి చేయడానికి కూడా నాకు బాగా కృషి ఉన్నది, దాని మీద పట్టు ఉన్నది. ఎందుకంటే రెండు వేల పదమూడులో నేను చైర్మన్ చేసినప్పుడు కొన్ని నిధులతో తీసుకొచ్చి కొంచెం డెవలప్ చేశాము. ఈ మధ్యలో మళ్ళీ వచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్ అక్కడ కన్నెత్తి కూడా చూడలేదు. చూడనందుకు పది సంవత్సరాలు ఆ అభివృద్ధి నోచుకోలేదు, వెనుక పోయింది. ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాల వ్యవధిలోనే ఆ గుడికి రాగానే సీసీ ప్లాట్ఫామ్ ముందలా నిర్మించారు ఎమ్మెల్యే గారు ప్రత్యేక నిధులతోటి. అది కూడా వేసి ఇప్పుడు ఎంతో భక్తులకు చాలా అక్కడ అనుకూలంగా ఉన్నది. ఇంకా చాలా వస్తువులు కూడా ఉన్నాయి. మేము కూడా స్వయంగా అక్కడ దేవాలయం దగ్గర రూములు ఏర్పాటు లేవని రూములు కట్టించాము. మరి అట్లాగే మా గ్రామంలో బస్సు లేకుండే, మా గ్రామంలో బస్ స్టాప్ లేకుండే సొంతంగా నేను నా సొంతంగా ఒక బస్ స్టాప్ కట్టించి బస్సును మా ఎమ్మెల్యే గారి సహాయంతో ఎమ్మెల్యే గారి దగ్గర పోయి గట్టిగా పట్టుబట్టి బస్సు కూడా వేయించాను. బస్సు కూడా ఇప్పుడు మా విలేజ్కి వచ్చే స్కూల్ పిల్లలకు కానీ, కాలేజ్ పిల్లలకు కానీ, మరియు మహిళలకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు నామినేషన్ వేసినందుకు మాకు కూడా ఎంతో ఆనందకరంగా ఉంది. మా గ్రామ ప్రజలు మనం ఎన్నుకున్నందుకు కూడా మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. మా ఆరు వార్డులు ఒక సర్పంచి, అన్ని ఆరు వార్డులు సర్పంచి ఏకతాటిగా గెలుచుకొని మేము ఎమ్మెల్యే గారికి ఒక కానుక ఇస్తామని కూడా మనం చేస్తున్నాం.